అల్లి ఈ ట్రంప్ గారికి నిద్రలో కలొచ్చినట్టుంది ఇంకో ట్వంటీ ఫైవ్ వర్సెంట్ ఇరవై ఏడో తారీఖు నుంచి అమలోకి వస్తుందని చెప్పగానే అక్కడ ఇంకా అనౌన్స్ అయ్యిందో లేదో తెలీదు ఈ ఆక్వార ఐదులకి దాదాపు అన్ని కౌంట్లతోని దాదాపు డెబ్బై నుంచి ఎనభై రూపాయలు రొయ్య రేటు తగ్గించడం అన్నది చాలా విపత్కర పరిస్థితి దీన్ని మీ దృష్టి ద్వారా తీసుకొచ్చి మా మోడీ గారి నాయకత్వంలో ఈ సమస్య ఇప్పుడు కొత్తగా విధించిన ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఒక్క ఇది రైలు విషయంలో ఏమవుతుందంటే ఇటు ఆభరణాల మీద పడింది అలాగే దుస్తుల మీద పడింది కానీ ఈ రైలు మట్టికి ప్యానిక్ సిచ్యువేషన్ ఇటు వైరస్లో కానీ ఇంకోటి కానీ ఎక్కడా ఫీడ్ ప్లాంట్లో పనిచేసే వర్కర్లు దీని మీద మందుల కంపెనీలు అందులో పనిచేసేటువంటి టెక్నీషియన్స్ ఏదైతే ట్రంప్ ట్యాక్స్లు ఉన్నాయో వీటి వల్ల ఉన్నటువంటి రైతులు బాటు ఉంటే అది రైతు కూడా నేను కూడా పెద్ద ఎత్తున శ్రీనివాస్ వర్మ పాలిటిక్స్ లోని తిరుగుతుల ఊరికే తలబట్లు వేసుకున్నాను అనుకుంటారు నేను కూడా రైలు చెరువులు చేసి డెబ్బై ఎనభై ఎకరాలు నాలుగైదు కోట్లు నష్టపోయినటువంటి వ్యక్తిని ఆక్వా రైతు కనుక కంఫర్ట్ గా లేకపోతే దాదాపు మార్కెట్లో అన్ని వ్యాపారాలు కూడా దెబ్బతీరేటువంటి పరిస్థితి ముఖ్యంగా మన రాష్ట్రంలో మన ప్రాంతంలో కనపడుతుంది ఇది మన సమస్య పంప సమస్య ఇది రైతుకి సంబంధం లేదు పాపం వాస్తవంగా వాళ్ళు ఏదో రకంగా భారతదేశాన్ని కంట్రోల్ చేయాలి భారతదేశాన్ని ఇబ్బంది పెట్టడం ద్వారా భారతదేశం మీద కొంత ఆధిపత్యం చెలాయించాలనేటువంటి ఆలోచించి ఈ రకమైనటువంటి ఆలోచన చేస్తున్నా గతంలో కూడా ఒకసారి ట్యాక్స్ విధించినటువంటి సందర్భం తర్వాత దాన్ని వెనక్కి తీసుకున్నటువంటి సందర్భం కూడా మనకు తెలుసు ఇవాళ ఇరవై ఐదు శాతం ట్యాక్స్ విధించి మళ్ళీ వారం రోజులు మళ్ళీ ఇంకో ఇరవై ఐదు శాతం ఇది పొలిటికల్ రాజకీయ పరమైనటువంటి రాజకీయం కూడా కాదు ఇది దేశాన్ని భయపెట్టడం ద్వారా బలహీనపరచడం ద్వారా మనం భారతదేశాన్ని కంట్రోల్ తీసుకోవాలి అనేటువంటి ఒక ఆలోచనతో చేసే రంగంలో కూడా మనకి కామన్ మ్యాన్ కూడా అర్థమయ్యేటువంటి పరిస్థితి గతంలో కూడా ఈ రకమైన ట్యాక్స్లు మన మీద విధించినప్పుడు మనం కూడా పెద్ద ఎత్తున అమలుగా నుంచి వచ్చేటువంటి దిగుమతుల మీద మనం ట్యాక్స్ విధించడం జరిగింది ఆ తర్వాత వ్యవహారం పరిష్కారమే కాబట్టి ఎవరో కూడా ఏ రకమైనటువంటి విమర్శలు కానీ వ్యాఖ్యానాలు కానీ చేయొద్దని నాకు ప్రధానమంత్రి గారి కార్యాలయం నుంచి మంత్రులందరికీ కూడా ఒక సూచన అదే మీకు రావడం జరిగింది కాబట్టి మేము బయట అక్కడ మాట్లాడలే మన రాష్ట్రం మన ప్రాంతంలో ఉన్నటువంటి అక్వరైతుల సమస్య కాదు ఇది దేశానికి సంబంధించినటువంటి ఇష్యూ దేశంలో ఉన్నటువంటి వాణిజ్య రంగానికి సంబంధించినటువంటి ఇష్యూ ఏషియర్ కామర్స్ మినిస్టర్ డీల్ చేయాలి అది కూడా ెట్ లో మాట్లాడుకుని ఫైనాన్స్ లో మాట్లాడుకుని ప్రధానమంత్రి కార్యస్థానంలో స్థాయిలో నిర్ణయాలు తీసుకునేటువంటి విషయం తప్పనిసరిగా నేను పీయూష్ గోయల్ గారిని కలిసి సమస్య యొక్క సీరియస్నెస్ ని పీయూష్ గోయల్ గారు ఎంఓఎస్ ఎవరైతే ఉన్నారో జితేంద్ర ప్రసాద్ ఆయన వ్యక్తిగతంగా నాకు చాలా క్లోజ్ ఫ్రెండ్ ఆయనతో కూడా మాట్లాడాను ఆల్రెడీ ఫోన్లో పీయూషన్ గారిని వ్యక్తిగతంగా కలిసి ఏదైతే ఆత్మ పరిశీలి యొక్క సమస్యను వివరించి తప్పనిసరిగా మీరైతే ఒక హామీ యాభై పర్సెంట్ ట్యాక్స్ ఏదైతే ఉందో ఇది నిలబడేటువంటిది కాదనేటువంటి ధైర్యం అయితే మీలో ఉంచుకోండి తప్పనిసరిగా ఇది ఒక రైతుకే కాదు దేశానికి సంబంధించి దేశ ప్రతిష్టకు సంబంధించి లేకపోతే ఒక దేశాన్ని బ్లాక్ మెయిల్ చేయాలనేటువంటి ఆలోచనతో పెట్టినటువంటి ట్యాక్సీని మనం కూడా ఇవాళ బలంగా ఉన్నాం మనం కూడా సొంకాలు పెంచవచ్చు ట్యాక్సీలు పెంచవచ్చు ఏదైతే చైనా పరిస్థితులు మన మీదకి వచ్చినప్పుడు దాదాపు వంద యాప్లు మనం రద్దు చేసాం చైనాకు సంబంధించి యాప్ భారతదేశం కాబట్టి ప్రధానమంత్రి గారు చైనా పర్యటింది ఎన్ని కారణాలు ఉన్నాయి చైనా భారత్ దగ్గర అవుతున్నాయా చైనా రష్యా నుంచి మెటీరియల్ కొంటుంది మనం కంట్రోల్ చేయాలనేటువంటి ఆలోచన తప్పించింది అల్టిమేట్గా ఏదో ఆలోచన మనకు లోపు నేను ఢిల్లీ వెళ్ళిన వెంటనే ఇదినరోజు మన్నాడో పీయూష్ గోయల్ గారిని కలుస్తా మీరెవరన్నా ప్రతినిధి వరకు ఢిల్లీ వస్తానంటే కూడా నేను కామర్స్ మినిస్టర్తో సమావేశం ఏర్పాటు చేస్తాను మీ దానికి మీ బాధలు ఏవైతే కూడా నాకు తెలుసు అదేవిధంగా రాష్ట్రంలో ఎవరు ప్రతినిధి బృందం ఇంకా మీ టీం కానీ ఎవరు కానీ గౌరవం కొంతమంది ఎమ్మెల్యేలు కానీ వస్తే మనం కూడా ఒకసారి ముఖ్యమంత్రి గారితో సమావేశం పెట్టుకుని ఏ విధంగా ఈ పరిశ్రమను కాపాడాలి ఎందుకంటే ముఖ్యంగా ఆయనకు కూడా తెలుసు ఈ ప్రాంతంలో ఆంధ్ర రాష్ట్రంలో కొన్ని కోట్ల కుటుంబాలు ప్రత్యక్షంగా పరోక్షంగా వీళ్ళ పరిశ్రమ మీద జీవిస్తున్నారు అనేటువంటి విషయం వారికి కూడా తెలుసు కాబట్టి మనం ముఖ్యమంత్రి గారిని ఉప ముఖ్యమంత్రి గారిని పవన్ కళ్యాణ్ గారిని లోకేష్ గారిని కూడా కలిసి ఈ సమస్య యొక్క తీవ్రత ఈ విధంగా ఉంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే మనం పవర్ విషయంలో కానీ ఫీడ్ ధర తగ్గించేటువంటి విషయంలో కొన్ని చర్యలు తీసుకునేటువంటి అవకాశం రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది కాబట్టి ఆ రాత్రి కూడా తప్పనిసరిగా ప్రయత్నం చేస్తానని మరి సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి రైతులందరికీ కూడా ఇస్తున్నాను తప్పనిసరిగా నా గోల్ నేను పియూష్ గోయల్ మీ బాధ ఏదైతే ఆ బాధ అంతా ఆయన దగ్గర వ్యక్తపరుస్తాను ఫ్యాక్ట్స్ తో సహా ఫిగర్స్ తో సహా నేను వెళ్తాను దగ్గరికి నేను దాల్కులు అని ఏం మాట్లాడారు చెప్తా ఇది మన భారతదేశంలో ఒక అంతర్జాతీయ శక్తిగా ఎదుగుతుంది దీనికి కారణం ఏంటంటే మనం రష్యా నుంచి క్రూడాయిల్ కొంటున్నాం ఈ క్రూడాయిల్ రష్యా నుంచి కొనవచ్చు అనేటువంటి ఒక ప్రధానమైనటువంటి డిమాండ్ ఇవాళ క్రూడాయిల్ కొనడం ద్వారా ఈ రష్యా ఉక్రెయిన్ యుద్ధం సంబంధించిన నుండి కూడా భారతదేశం రష్యా నుండి క్రూడాయిల్ కొనడం ద్వారా కొన్ని లక్షల కోట్ల రూపాయల యొక్క లబ్ధి పొందడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం వలసినటువంటి ప్రోత్సాహాలు కొన్ని ఉంటాయి కేంద్ర ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి ప్రోత్సాహకాలు కొన్ని ఉంటాయి నాకు ఏదైతే కరెంట్ సబ్సిడీ ఉన్నదో ఈ జోడుతో నిమిత్తం లేకుండా ఇవ్వాలనేటువంటి ఒక ఆలోచన సుబ్బరాజు గారు చెప్తే జోడుతో లేకుండా ఇవ్వాలనేటువంటి విషయంలో మనం రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది ఆక్వా జోన్ మాత్రమే పెరుగుతుంది లేకుండా ఆక్వా రైతులందరికీ కూడా ప్రోత్సాహకం ఇవ్వాలనేటువంటి విషయాన్ని తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళడం జరుగుతుంది ట్రంప్ గారి యొక్క ట్యాక్స్ ఏదైతే ఉన్నదో ఆ ట్యాక్స్ వల్ల చాలా పరిశ్రమలు ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంది అందులో ముఖ్యంగా మొదటి స్థానంలో ఉన్నది ఇబ్బంది పడేది ఆక్వా పరిశ్రమ జోన్తో నిమిత్తం లేకుండా కరెంటు సబ్సిడీ విషయంలో రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది తప్పనిసరిగా నేను ముఖ్యమంత్రి గారికి రిపెంట్ చేస్తా నేను మూడు నాలుగు రోజుల్లో యాక్చువల్గా నాకు వాస్తవంగా అపాయింట్మెంట్ ఉంది మనం